రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ విజయమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ పిలుపునిచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికలపై చందుర్తి మండల కేంద్రంలో బీజేపీ కార్యాలయంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో రామకృష్ణ మాట్లాడుతూ నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని, ఈ అభివృద్ధిని ప్రతి ఓటరుకు తెలియజేయడం కార్యకర్తల బాధ్యతని పేర్కొన్నారు. గ్రామాల అభివృద్ధికి వచ్చే నిధుల్లో ఎనభై శాతం వరకు కేంద్ర ప్రభుత్వమే అందిస్తుందని, గరీబ్ కళ్యాణ్ యోజన కింద ప్రతి పేద కుటుంబానికి నెలకు ఐదు కిలోల ఉచిత బియ్యం, ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాల్లో జరుగుతున్న పనులు, రైతులకు ఎరువులు, అంగన్వాడీల ద్వారా బాలింతలకు పౌష్టికాహారం వంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. ఈ విషయాలను గ్రామ సభల ద్వారా గ్రామస్తులకు వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు మొక్కిలి విజయేందర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, నియోజకవర్గ ఇన్ఛార్జి మార్తా సత్తయ్య, జిల్లా కౌన్సిల్ సభ్యులు పోంచిటి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శి పెరిక గంగరాజుతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఆ రకంగా ఒకసారి తమ్మి ప్రజలు చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో
మరి ఈరోజు మన చందుర్తి మండల కేంద్రంలో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం అంటే వచ్చేటి జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక ఎలక్షన్ దాని గురించి ఈరోజు పెద్దలు గౌరవనీయులు మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారు, మరి దీనికి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి రామన్న దీనికి దిశ దిశ దశ రెండు నిర్దేశాలు చేసి మన స్థానిక స్థానికంగా ఎవరైతే పోటీ చేస్తారనుకుంటున్నారో వారికి మరి ఈరోజు అధ్యక్షుల వారు వివరించడం జరుగుతుంది. మరి ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి జిల్లా కౌన్సిల్ మెంబర్ పోచ.
బీసీ రిజర్వేషన్ ఏదైతుందో వాళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీని బదనాం చేసే స్థితికి వస్తా ఉన్నారు. అమ్యూజ్మెంట్ పాలిటిక్స్ అంటాం మనం. అంటే ఓటర్లను వలలేసుకొని మైనారిటీలను ఏకపక్షం చేసి ఓటు గుంజుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మైనారిటీ రిజర్వేషన్ ఏదైతుందో ఆ విషయం మీరు ప్రత్యేకంగా చెప్పేదానికి కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయి మద్దతు ఇయ్యదు. మీరు ఏదో ఆర్డినెన్స్ పట్టుకొచ్చి భారతీయ జనతా పార్టీని బదనాం చేసే పరిస్థితి మాత్రం ప్రజలు చాలా అన్ని ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా ప్రధానమంత్రి చేసిన ఘనత, బీసీ ప్రైమ్ మినిస్టర్ చేసిన ఘనత కూడా భారతీయ జనతా పార్టీ. అవన్నీ మర్చిపోయి కమ్యూనల్ పాలిటిక్స్ మీద, ఫ్యామిలీ పాలిటిక్స్ మీద కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నారు. జీవితకాలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిన వాళ్ళే కావాలి, వాళ్ళే కావాలి. కానీ భారతీయ జనతా పార్టీ కుటుంబ రాజకీయాన్ని ప్రోత్సహిస్తలేదు. ఆ ప్రోత్సహించాల్సిన అవసరం కూడా మనకు లేదు కనుక మనందరం కూడా ఒక భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్యమ స్ఫూర్తితోని కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు ఏ రకంగానైతే ఉత్సాహాన్ని ముందుపోయి మనందరూ కూడా ఈ కరీంనగర్ పార్లమెంట్ స్థాయిని భారతదేశం అంతా గుర్తించిందో ఆయనకు మద్దతుగా, మోడీకి మద్దతుగా, రామచంద్ర గారికి మద్దతు కూడా మనందరూ పనిచేస్తాం. ఈ లోకల్ బాడీ ఎన్నికలను కూడా పూర్తి స్థాయి విజయం.